Y M six news కి స్వాగతం.
ఇటీవల Congress party T P C C S C department chairperson గా నియమితులైన మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఎస్సీ కులాలలోని యాభై తొమ్మిది ఉపకులాల నాయకులందరం కలిసి వారి అడుగుజాడల్లో నడవాలని Congress party S C cell Greater Hyderabad vice chairman Karan Singh అన్నారు. నాడు హైదరాబాద్ లోని హరిత టూరిజం హోటల్లో జరిగిన ఎస్సీ సెల్ డిపార్ట్మెంట్ కు చెందిన వివిధ జిల్లాల అధ్యక్షులు, చైర్మన్లు, వైస్ చైర్మన్లతో ఏర్పాటు చేసిన సమావేశంలో కవ్వంపల్లి సత్యనారాయణను S C cell department senior vice chairman C H Vinod Singh, Quthbullapur నియోజకవర్గం ఎస్సీ సెల్ చైర్మన్ ధీరజ్ కుమార్లతో కలిసి కరణ్ సింగ్ శాలువాతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా S C cell Greater Hyderabad vice chairman Karan Singh మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కోసం తాను ఎన్నో దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నానని తెలిపారు. పార్టీ కోసం పనిచేసే ప్రతి ఒక్కరికి సముచిత స్థానం దక్కుతుందని, ప్రతి ఒక్కరూ పార్టీ కోసం కృషి చేయాలని సూచించారు. డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఉద్యమ నాయకుడు, ఎన్నో పోరాటాలు చేసి ఎమ్మెల్యేగా గెలుపొంది దళితులందరినీ చైతన్యం చేస్తూ ఆర్థికంగా ముందుకు నడిపించడం కోసం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి ఎస్సీసెల్ డిపార్ట్మెంట్ చైర్పర్సన్ గా నియమించినందుకు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలిపారు. దళితులు అందరం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ఆర్థికంగా ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉందని.
దాని ఉద్దేశం ఏంటి వీళ్ళందరూ చెప్తారు. దాని లోపల మీరు సూచనలు, సలహాలు చైర్మన్లు ఎవరున్నారో వాళ్ళ ముందుగా చెప్తే తర్వాత చైర్మన్ల నుండి పైకి వద్దాం.
అన్నా, డిస్ట్రిక్ట్ చైర్మన్ ముందు లైన్లో ఎవరన్నా ఉంటే వచ్చి దయచేసి డిస్ట్రిక్ట్ చైర్మన్స్.
మిత్రులకు అందరికీ జై వాల్మీకి, జై భీమ్. నా పేరు కరణ్ సింగ్, నేను డిఫెన్స్కి వెళ్ళి రిటైర్డ్. ఒకప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ అభిమానిని are Congress party గురించి చాలా చాలా పనిచేసిన. ఎందుకంటే ఆ పార్టీ అనుభవం నాకు ఉన్నది. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, వెనుకబడ్డ కులాలన్నీ కరెక్ట్ బాగుపడాలి. ఇవాళ మేము ఇంత రుబాబుతోనే తిరుగుతున్నాం అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ మన తెలంగాణలో వచ్చింది కాబట్టి రుబాబుతోనే తిరుగుతున్నాం. అదే దొరగారుల రాజ్యంలో మనం ఇంత రుబాబుగా తిరగలేదు, ఎక్కడికక్కడ దబాయించి పెట్టిర్రు. సరే, అది అర్థం కాదు. కానీ సరే, నేను ఒక మాట చెప్తున్నా మీకు, ఖాస్గా మీకు సలహా ఇచ్చే అంత దూరం కాదు. మీ ప్లాన్తో మీరు ఎట్లా చేస్తే దానికి మేము ఫుల్.
జనాలను అందరం అందరం కలిస్తే చాలా పెద్ద జనాభా. ఆ జనాభాకు ఎప్పుడైనా కూడా న్యాయం జరిగిందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ వల్ల.